మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్న సంవత్సరంన్నరకి ఈ రోడ్లో వెళ్ళగలుగుతున్నాం పోలీసులు ఆపకుండా. ఫిల్మ్ సిటీ కాదు ఇది, మన జగనన్న గారి ఇల్లుండే ఏరియా. ఆయన దెబ్బకి ఈ అపార్ట్మెంట్ ప్రైమ్ లివింగ్ అనేది మొత్తం మూతపడిపోయింది. ఇలా ఆపేస్తున్నారు మొత్తం మానేసి. ఆయన ఇల్లు నిజంగా ఫస్ట్ టైం చూడటం. చూడండి ఇదంతా ల్యాండ్స్కేపింగ్, బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్. ఆహా, మూడు నాలుగు అంచెలు ఉన్నట్టున్నాయి, నాకు తెలియదు. ఫస్ట్ దగ్గర ఆపేసేవారు అనమాట ఎప్పుడు కూడా. ఓ my God, ఇది ఇల్లా లేకపోతే ఏంటిది? ఇది ఏంటి గోడలు? రాజమండ్రి సెంట్రల్ జైలుకి కూడా ఇంత పెద్ద గోడలు ఉండవు. Very bad, very bad. పాపం ఇలా లేనిపోని భయంతో గాలి వెలుతురు లేకుండా బతుకుంటాడు పాపం ఈయన ఇంత పెద్ద ఇంట్లో ఇన్నాళ్ళు. అదే అన్నమాట. ఈ రోడ్లో నుంచి వస్తా ఒకసారి దూరంగా చూశాను. సో ఈ ఎంటైర్ ఇప్పుడు మనం వస్తున్న రోడ్డు మొత్తాన్ని కూడా పైన.